అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు నాకు School లేదు కాబట్టి బయట వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. టీచర్ మాకు Holidays కాబట్టి హర్షతోని ఎంజాయ్ చేస్తున్నా ఈరోజు. మీరు కూడా ఎంజాయ్ చేయండి, ఏం కాదు. మేము ఎంజాయ్ చేస్తున్నాం, మీరు ఎంజాయ్ చేస్తారు. కానీ నేను హర్షతో బాగా ఆడుకుంటున్నా ఫ్రెండ్స్.
School ఎందుకు లేదు? వర్షాలు పడుతున్నాయి, School లేదు కదా మీకు?
ప్లీజ్ ప్లీజ్.
హర్షతో ఎంజాయ్ చేస్తున్నావా డాడీ?
అవును.
కన్నయ్య నువ్వు కూడా చేస్తున్నావారా అక్కతో ఎంజాయ్ చేస్తున్నావా?
అవును ఫ్రెండ్స్, నేను హర్షతో ఆడుకుంటా రోజు.
ఆ?
రోజు హర్షతో ఆడుకుంటా నేను.
నీకు తమ్ముడు అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా?
హర్ష.
తమ్ముడు ఇష్టమా నీకు డాడీ? కానీ నీకు ఎవరంటే ఇష్టం? కానీ డాడీ.
డాడీ.
నీకు?
నాకు డాడీ.
డాడీ. నీకు రా?
డాడీ.
మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
డాడీ.
డాడీ. మీకు నైట్ ఎవరితో పడుకుంటావు నువ్వు కన్నయ్య? ఎవరితో పడుకుంటావు? మమ్మీ?
నేను నీతో పడుకుంటా, హర్ష కూడా నీతో పడుకుంటాడు.
మీ ఇద్దరికి నేనే ఇష్టమా?
అవును.
ఆ?
అవును.
మమ్మీ ఇష్టం లేదా రా?
ఆహా.
ఆ?
ఆహా.
మమ్మీ ఇష్టం లేదా కానీ?
ఆహా.
మరి
మమ్మీ పనులు చేసుకుంటారు రోజు కాబట్టి మమ్మీ మాకు ఇష్టం లేదు కాబట్టి.
నీకు కూడా ఇష్టం లేదా డాడీ? కానీ మమ్మీ అన్నం తినిపిస్తే కదరా.
మమ్మీ అన్నం తినిపిస్తే హర్షకి, హర్ష ఊకే ఎగ్గే తింటాడు కాబట్టి అన్నం తినడు. హర్ష ఎగ్గే తింటాడు కాబట్టి హర్ష అన్నం తినడు. మమ్మీ తినిపి మమ్మీ అన్నం ఒక్కటే తింటాడు, ఇక ఎగ్ అన్నీ తినేస్తాడు.
అవునా? కానీ నీకు అన్నం ఎవరు తినిపిస్తారు? ఆమె ఎవరు తినిపిస్తున్నానా? కానీ ఎవరు తినిపిస్తారు అన్నం?
డాడీ.
ఆ?
రోజు డాడీ.
స్నానం ఎవరు చేపిస్తారు?
డాడీ. డాడీ.
అన్నం నేనే తినిపిస్తా, స్నానం నేనే చేపిస్తానా? ఆ? మమ్మీ చేపియదా? చేపియదారా? మమ్మీ నీకు ఇష్టం లేదా?
వద్దు, వాడు చేసుకోడు మమ్మీతో, వాళ్ళే డాడీతోనే చేసుకుంటాడు ఫ్రెండ్స్.
ఆహా, ఆ.
రోజు డాడీతో చేసుకుంటే రోజు అన్నం తినిపించే డాడే.
ఆ. ఓకే, అయితే మనం సినిమాకి వెళ్దాం. ఆ,
సీమకి వెళ్దామా?
మనము నువ్వు నేను తమ్ముడు కన్నయ్య, నువ్వు నేను అక్క సినిమాకి వెళ్దాము.
సీమకి వెళ్దామా?
మమ్మొద్దు, ఓకేనా?
మమ్మొద్దు, వద్దు, ఈయన ఉండాలి, ఈయన ఉండాలి, పనులన్నీ చేయాలి.
మమ్మీని తీసుకువెళ్దాం మరి సినిమాకి? కానీ వద్దా మమ్మీ? వద్దు
మమ్మీ అన్ని పాడేయాలి. అప్పుడు మనం వచ్చేద్దాం.
ఇడు మమ్మీ వద్దా? స్కూల్కి వద్దా? Okay, high five high five high five high five high five.
అట్లుండాలి.
Okay okay okay, అడుగుచు అడుగుచు.
Friends, Harsha రోజు
చెప్పు. అయితే కానీ అడుగు కూర్చో, అడుగు కూర్చోపు.
అయితే మమ్మీ ఏమో దూసుకుంది సినిమాకి, కానీ సినిమా హాల్లో అల్లరి చేస్తారా మళ్ళీ మీరు? సినిమా చూస్తారా?
సేమ్ చేస్తాం. సరే, నువ్వు ప్యాకెట్ తేవాలి.
సినిమా చూస్తావారా? కానీ ఓకే, కానీ సినిమా చూస్తావా నువ్వు?
డాడీ నువ్వు చూస్తేలే.
జ్యూస్ తేవాలా? సరే తెస్తా, జ్యూస్ తెస్తా. మరి అల్లరి చేయొద్దు మరి ఆడ.
అల్లరి డాడీ నువ్వు చాడు కాదు చేతులు.
నాకు కాల్ ఏమొస్తలేదు, కానీ కాల్ వస్తుందారా? ఏది?
డాడీ కట్ చేసిండు.
కట్ చేసిన, ఫోన్ కట్ చేసినవారా? సో ఓకే, మరి సినిమా మా సారా?
డాడీ మీ సాడు.
మా సార్ కాల్ చేస్తున్నారా? నీకు నువ్వు కాల్ లిఫ్ట్ చేస్తావా మా సార్ కాల్ చేస్తే?
నువ్వు కాల్ చేసిండు.
ఓకే.
ఫ్రెండ్స్, రోజు హర్షి గోర్లు ఉంటే చెంప వలగొట్టి గీక్తాడు నన్నే.
అవునా?
కాదు, మమ్మీ నాన్న తోట నిక్షేపమేనా
మమ్మీ నీకు కొడుతుందా?
నిన్ను?
ఓకే కూర్చో, మమ్మీని కొడదాం తీ.
డాడీ ఇచ్చిదా?
అయితే కానీ కన్నయ్య, మన ముగ్గురం ఒక పార్టీ, ఓకే?
ఒక్క పార్టీయా? మరి ఏ పార్టీ?
నా పార్టీ, మీరిద్దరు నా పార్టీ కదా? ఇప్పుడు మీ ఇద్దరికి నేనంటేనే ఇష్టం కదా? Okay done, okay done, okay okay done. ఐఫై తమ్మునికి ఐఫై. Okay, ఐఫై ఐఫై.
daddy
Okay thank you.
Daddy అంటే ఇష్టం. అప్పుడు డాడీ అంటే ఇష్టం కాబట్టి డాడీ పార్టీకే పోతాం.
ఓకే, కానీ నీకెవరు నాన్న ఇష్టం?
పార్టీ కావాలా? Daddy.
Okay okay okay, ఆడుండు, ఆడు కూర్చో.
డాడీ ఇప్పుడు పాటలు మెడిటేషన్ చేయాలి ఫస్ట్.
మెడిటేషన్ చేస్తారా మీరు మార్నింగ్?
నేను చేస్తా.
ఎలా చేస్తావు కన్నయ్య? నువ్వు ఎలా చేస్తావు మెడిటేషన్?
ఇట్లా
ఎలా చేస్తావు? అక్క చూడు ఎట్లా చేస్తావు మెడిటేషన్. మెడిటేషన్ నువ్వు కూడా చేయి కన్నయ్య, మెడిటేషన్ చేయి.
3 గంటలకు చేయాలి మెడిటేషన్.
చెయ్యి చెయ్యి, అక్కతో మెడిటేషన్ చెయ్యి. చేయనా?
నవ్వద్దు అట్లా, ఆల్ సింపుల్ ఉండాలి, సీరియస్ గా ఇట్లా మెడిటేషన్ చేయాలి.
వెరీ గుడ్ గర్ల్. అక్క చూస్తావా ఎంత సీరియస్ చెప్తుందా?
టీచర్ కూడా అట్లనే చేస్తుంది. మెడిటేషన్ చేయాలి, అట్లా చేయాలి. అది అట్లా కాదు రాయి. చూడు ఎట్లా పెడతాను చెయ్యి,
తమ్ముడు మెడిటేషన్ చేస్తుండవు.
ఇట్లా పెట్టాలి. ఇట్లా ఇది ఒక్క చెయ్యి పెట్టి ఇట్లా పెట్టు, ఓకేనా? ఇగో అట్లా. Good girl, good boy.
Good meditation చేస్తున్నాడు చూడండి మా ఫ్రెండ్స్, మా పిల్లలు మార్నింగ్ టైంలో మెడిటేషన్.
నిన్ను
మెడిటేషన్ చేస్తున్న నా పిల్లలు చూడండి, ఎంత బుద్ధిమంతులో, ఎంత బుద్ధిగా ఉంటారో అంత పెద్ద అల్లరి కూడా చేస్తారు, చుక్కలు చూపిస్తారు ఇట్లా. ఓకే కన్నయ్య కూర్చోపోనా.
ఇప్పుడు అయిపోయింది మెడిటేషన్.
మెడిటేషన్ అయిపోయిందా? ఓకే, మెడిటేషన్ తర్వాత ఏం చేయాలి ఇంకా?
ప్రాక్టీస్ అంటే మనం ఫస్ట్ ఇట్లా చుట్టూ తిరిగినట్టు ఇట్లా ఇట్లా చుట్టూ తిరగాలి.
ఓకే, జ కిరణ్.
సరే,
ఓకే వద్దులే, కూర్చో, సిడౌన్, కూర్చో, సిడౌన్, సిడౌన్, కూర్చో, కూర్చో నాన్న. మీ క్లాస్లో మీ టీచర్ ఏం చెప్తారా?
మెడిటేషన్ ఏమంటారు? పేరెంట్స్ వచ్చే వరకు మెడిటేషన్, పేరెంట్స్ వచ్చే వరకు మెడిటేషన్ ఏమంటారు? అప్పుడు పేరెంట్స్ వచ్చే వరకు పంపించి మళ్ళీ అయిపోతుంది.
అవునా?
మళ్ళా
మళ్ళీ మెడిటేషన్ చేస్తావా? సరే.
5 టైమ్స్ చేయాలి. ఇట్లా పెట్టాలి. సూపర్ ఉన్నట్టు ఇట్లా పెట్టాలి మెడిటేషన్. ఓకే, 1 2 3 3 ఉన్నాయి కాబట్టి
అక్క కిసి. మెడిటేషన్
అయిపోలే.
చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.
హర్ష నువ్వు చెప్పవా? హర్ష నువ్వు చెప్పవా? సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. Okay bye.